నిన్న విశారదన్ గారు ఒక మంచి నోట్ రిలీజ్ చేసిండు. ధర్మ సమాజ్ పార్టీ visharadan maharaj వ్యవస్థాపక అధ్యక్షులు. ఇక ప్రెస్ అండ్ మీడియా నోట్: ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి దామెర బాబురావుకే మా మద్దతు. పూల రవీందర్ బీసీ కాదు, ఆయన కోదాడ దాటితే ఓసీ అగ్రకులం. చూడండి, సేమ్ ఇప్పుడు మనం చెప్పిందే విశారదన్ గారు చెప్పిండ్రు. వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా ధర్మ టీచర్స్ యూనిటీ తరపున పోటీ చేస్తున్న దామెర బాబురావు గారికి ధర్మ సమాజ్ పార్టీ నుండి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం. ఢిల్లీ నుండి గల్లీ వరకు సంస్థ ఎన్నికల్లో 10% లేని అగ్రవర్ణాలే పాగా వేసి రాజ్యాన్ని ఆక్రమిస్తున్నాయి. చివరికి శాసన మండలి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అగ్రవర్ణాలైన రెడ్డి వర్గమే ఆక్రమించింది. ఇలాంటి పరిస్థితుల్లో అగ్రవర్ణాలకు అభిముఖంగా అంబేద్కర్, ఫూలే భారత రాజ్యాంగ బాటలో నడుస్తున్న దళితుడు, అందరి ఆత్మీయుడు అయిన దామెర బాబురావు ధర్మ టీచర్స్ యూనిటీ నుండి పోటీ చేస్తున్నందుకు మా పార్టీ నుండి వారికి మద్దతిస్తున్నాం. BC, SC, ST and DFC ఉపాధ్యాయులు అంతా బాబురావు గారికి ఓటు వేయాలని విజ్ఞప్తి. అప్రజాస్వామికంగా పోటీ చేస్తున్న అగ్రవర్ణ రెడ్డి వర్గం అభ్యర్థుల్ని ఓడించండి, భారత రాజ్యాంగాన్ని కాపాడండి అని పిలిపిస్తున్నాం. బీసీ, ఎస్సీ, ఎస్టీ ఉపాధ్యాయులకు చదువుకొని ఇచ్చి ఉద్యోగాన్ని ఇచ్చి ఓటు హక్కును ఇచ్చింది అంబేద్కర్, భారత రాజ్యాంగం. మరి దానికి వారసత్వం మన ఎమ్మెల్సీ అభ్యర్థి దళితుడైన బాబురావు మాత్రమే అవుతారు తప్ప అగ్రవర్ణ రెడ్లు కారు. మరియు బీసీ వాదం పేరుతో వస్తున్న జూనియర్ రెడ్లు కార్పొరేట్ విద్యా రక్కసి అభ్యర్థులు కానే కారు. అందుకే బాబురావు గారికి మొదటి ప్రాధాన్యత ఓటు సీరియల్ నెంబర్ 15 పై వేయండి అని విజ్ఞప్తి. ఎస్సీ, ఎస్టీ, బీసీ ఉపాధ్యాయులారా, ఈ ఎన్నికల్లో అయినా మీ అంతరాత్మ ప్రకారం ఓటు వేయండి, మిమ్మల్ని మీరు మోసం చేసుకోకండి. పూల రవీందర్ సాంకేతికంగా మున్నూరు కాపు బీసీ డి గ్రూప్లో ఉన్నప్పటికీ తెలంగాణ అంతా మున్నూరు కాపులను రెడ్లుగానే పరిగణిస్తారు. ఆయనను మేము పూల రవీందర్ రెడ్డిగా చూస్తాం. ఈయన ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు, అధికార పార్టీలో ఉన్నప్పుడు ఎస్సీ, బీసీ, ఎస్టీ ఉపాధ్యాయులకు అనువంత సహాయం చేయలేదు. అలాంటప్పుడు ఈయనకు ఎందుకు ఓటు వేయాలి? ఆలోచించండి మిత్రులారా. మొన్నటిదాకా ఉన్న ఎమ్మెల్సీ నర్సిరెడ్డి పరిస్థితి కూడా సేమ్ టు సేమ్. ఈయన సీనియర్ రెడ్డి, పూల రవీందర్ రెడ్డి జూనియర్ రెడ్డి, గంతే సంగతి. visharadan maharaj, ధర్మ సమాజ్ పార్టీ. ఇది విషయం. 100% చెప్తున్నాం మిత్రులారా. ఇప్పుడు తీన్మార్ మళ్ళీ చింతపండు నవీన్ కుమారు పూల రవీందర్కు సపోర్ట్ చేస్తున్నాడు. మేము ఒక డిమాండ్ చేస్తున్నాం. visharadan maharaj గారి ధర్మ సమాజ్ పార్టీ ఏదైతే ఇక్కడ అక్షర రూపంగా పేర్చిందో 100కు 100% ఎస్సీ, బీసీ, ఎస్టీల ఐక్యతలో భాగంగా మీరు బక్క జడ్సన్ కన్నా ఓటేయండి మాదిగ బిడ్డ, లేదు బాబురావు కన్నా ఓటేయండి మాదిగ బిడ్డ, లేదా ప్రసన్న హరికృష్ణ కన్నా ఓటేయండి బీసీ బిడ్డ, పైగా బీఎస్పీ పార్టీ, ధర్మ సమాజ్ పార్టీ.
ఇక మిగతా ముగ్గురు అభ్యర్థులు, బీజేపీ నుండి రెడ్డి అభ్యర్థే, కాంగ్రెస్ నుండి రెడ్డి అభ్యర్థే, తీన్మార్ మళ్ళీ సపోర్ట్ చేస్తున్న పూల రవీందర్ కూడా రెడ్డి అభ్యర్థే. ఈ ముగ్గురు రెడ్డిలను ఓడించడానికి ముగ్గురు బహుజన అభ్యర్థులు బక్క జడ్సన్, బాబురావు, ప్రసన్న హరికృష్ణ. ప్రసన్న హరికృష్ణ మన బీసీ బిడ్డ. సరే, బీఎస్పీ పార్టీ నుండి ఇప్పటికిప్పుడు ఇన్స్టాంట్గా రావచ్చు, ముఖ్యమంత్రి గారే నిలబెట్టిండ్లు బీఎస్పీ నుండి అనే ప్రచారం సాగొచ్చు. ఒకవేళ అదే నిజమైతే ప్రసన్న హరికృష్ణ కాకుండా బక్క జడ్సన్ గారికి, బాబురావు గారికి మీ ఓటేయాలి. లేదా ఇక్కడ ఉన్న ఇంకో అభ్యర్థి మల్కా కొమురయ్యకు ఓటేయండి. ఈ ముగ్గురు మాత్రమే, ప్రసన్న హరికృష్ణ, బక్క జడ్సన్, బాబురావు, మల్కా కొమరయ్య, వీళ్ళే మన బహుజన అభ్యర్థులు, వీళ్ళే ఎస్సీ బీసీ అభ్యర్థులు. పార్టీలు వేరు కావచ్చు కానీ వీళ్ళే నికర్షణ అభ్యర్థులు. పూల రవీందర్ ముమ్మాటికి రవీందర్ రెడ్డి అయినే. మున్నూరు కాపులను ఎవ్వరు కూడా బీసీలుగా పరిగణించవద్దు, దయచేసి మళ్ళీ చెప్తున్నాం. కోదాడ దాటితే వాళ్ళు ఓసీలు, కోదాడ యువతలికి వస్తే వాళ్ళు బీసీలు. టెక్నికల్గా వాళ్ళు బీసీల గ్రూప్లో ఉండొచ్చు కానీ వాళ్ళు టెక్నికల్గా బీసీల గ్రూప్లో ఉండడం వల్ల యాదవ సమాజానికి, గౌడ సమాజానికి, ముదిరాజు సమాజానికి, పద్మశాలి సమాజానికి, కమ్మరి, కుమ్మరి, చాకలి, మంగలి ఇట్లా బీసీలో ఉన్న సబ్బండ కులాల వాటాను మున్నూరు కాపులే పొందుతున్నారు. మరి రెడ్డీలు పొందడం లేదా అని మీరు అడగవచ్చు. మరి రెడ్డీలు పొందినప్పుడు వాళ్ళను ఓడగొట్టండి, వాళ్ళని గెలిపించమని మేము అంటలేము, ఓడగొట్టండి. కొందరు సాయం చేసే రెడ్డీలు ఉంటారు, వాళ్ళని గెలిపించుకోండి. సమాజంలో ఒక కులంలోని మొత్తం కులం చెడుది కాదు, ఒక కులం మంచిది కాదు. కులంలో మంచి చెడు రెండు వ్యక్తులు ఉంటారు. కాబట్టి ఇక్కడ ధర్మ సమాజ్ పార్టీ రాసుకొచ్చిన దానికి ప్రతి ఒక్క దానికి పూల రవీందర్ రెడ్డిని ఒడగొట్టండి, మిగతా బీసీ ఎస్సీ అభ్యర్థుల్లో మీకు ఎవరు నచ్చితే వారికి ఓటేయండి. ఇది మేము U News ద్వారా చెప్తున్నాం.